మీరు చూస్తుంది Journalist TV. నా పేరు మారెడ్డి నాగేంద్ర రెడ్డి. ఈరోజు ప్రధానమైన అంశం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాలలో కోడిగుడ్ల మాఫియా యథేచ్ఛగా కొనసాగుతుంది. వాస్తవంగా కోడిగుడ్లు అనేవి పౌష్టిక ఆహార లోపాన్ని సరిదిద్దేందుకు గత ప్రభుత్వాలు కానీ ప్రస్తుత ప్రభుత్వాలు కానీ అంగన్వాడీ కేంద్రాలకు, వసతి గృహాలకు, గురుకులాలకు వారానికి 3 రోజుల పాటు పాఠశాల విద్యార్థులు, కళాశాల విద్యార్థులకు కోడిగుడ్లు అందించి వాళ్ళలో ఉన్న పౌష్టికాహార లోపాన్ని సరిదిద్దేందుకు బలవర్ధకమైన ఆహారంలో భాగంగా కోడిగుడ్లు పంపిణీ అనేది యథేచ్ఛగా దశాబ్దాల నుంచి కొనసాగుతున్న ప్రక్రియ. కానీ ఈ కోడిగుడ్డు మీద కూడా కొంతమంది ఆజమాయిషీ చేస్తూ కోడిగుడ్డు మాయాజాలంలో కోట్ల రూపాయలు దిగమింగటం అనేది ప్రస్తుతం రాష్ట్రంలో హాట్ టాపిక్గా కొనసాగుతుంది. వాస్తవంగా ఏదైతే గురుకులాలు కావచ్చు, వసతి గృహాలు కావచ్చు, లేదా అంగన్వాడీ కేంద్రాలు కావచ్చు, లేదా ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి ఈ 4 ప్రధానమైన అంశాలలో వారానికి 3 రోజుల చొప్పున కోడిగుడ్లు విద్యార్థులు పంపిణీ చేయాలి. ఈ నేపథ్యంలోనే గతంలో జిల్లా స్థాయిలో కొంతమంది కాంట్రాక్టర్లకు లేదా ఆయా గురుకులాలు కావచ్చు, ఆయా నియోజకవర్గాలలో జిల్లా పర్చేజింగ్ కమిటీ ఏదైతే ఉందో, డిపిసి ఉందో, డిపిసి ద్వారా టెండర్లు ఖరారు చేసి కొంతమంది అంగన్వాడీ కేంద్రాలు సరఫరా చేసేందుకు కాంట్రాక్టులు వాడుతుంటే, మరి కొంతమందికి గురుకులాలు, కొంతమందికి వసతి గృహాలు, కొంతమంది మధ్యాహ్న భోజనం, ఇవన్నీ రకరకాలుగా కాంట్రాక్టర్లు వివిధ అంశాల ఆధారంగా టెండర్లలో పార్టిసిపేట్ చేసి టెండర్లు దక్కించుకొని ఏడాది పాటు ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఏదైతే ప్రభుత్వం నిర్దేశించిన 5 రూపాయల 60 పైసలు ఏదైతే నిబంధన ధర ఉందో ఆ ధర లోపల 80% పంపిణీ చేయాల్సిన బాధ్యత సంబంధిత కాంట్రాక్టర్ది. ఆయా కాంట్రాక్టర్లు సరఫరా చేస్తున్నప్పుడు పర్యవేక్షణ చేయాల్సింది సంబంధిత శాఖల అధికారులది. కానీ తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం మినిమైజ్ చేస్తూ జిల్లాకు ఒకే ఒక్క కాంట్రాక్టర్, అంటే గురుకులాలు కానీ లేదా ప్రభుత్వ పాఠశాల మధ్యాహ్న భోజనం కానీ లేదా వసతి గృహాలు కానీ అంగన్వాడీ కేంద్రాలు కానీ ఈ 4 సంబంధించిన అంశాలకు ఒకే ఒక్క కాంట్రాక్టరు సప్లయింగ్ అథారిటీ ప్రభుత్వం కల్పించింది. దీంతో ఆ కాంట్రాక్టర్ ఆడింది ఆట పాడింది పాటగా కొనసాగుతుంది. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జిల్లాకు ఒక కాంట్రాక్టర్ చొప్పున టెండర్లు పార్టిసిపేట్ చేసి టెండర్ దక్కించుకున్న కాంట్రాక్టరే అంగన్వాడీలకు, గురుకులాలకు, వసతి గృహాలకు, మధ్యాహ్న భోజన పథకం కింద పాఠశాలలకు సరఫరా చేసే పరిస్థితి తలెత్తడంతో కాంట్రాక్టర్ ఆడింది ఆట పాడింది పాటగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే కొన్ని నమ్మలేని నిజాలు ఏంటంటే, గుడ్డు మాయ, గుడ్డే కదా అని వదిలేస్తే ఆ గుడ్డుని మాయ చేస్తూ కోట్ల రూపాయలు కొల్లగొడుతున్న కాంట్రాక్టర్ల వ్యవస్థ ప్రస్తుతం రాష్ట్రంలో చర్చకు దారితీసి, వాస్తవంగా ఏదైతే పౌల్ట్రీ ఫారాల ద్వారా కొనుగోలు చేసిన కోడిగుడ్లను నేరుగా అంగన్వాడీ కేంద్రాలకు, గురుకులాలకు, మిడ్ డే మీల్స్కి, దాంతోపాటుగా వసతి గృహాలకు సంబంధిత కాంట్రాక్టర్లు వారానికి 3 రోజులు చొప్పున ఏదైతే పంపిణీ చేయాల్సిన బాధ్యత ఉందో దానికి తగ్గట్టుగానే కోడిగుడ్లు సంబంధిత శాఖలకు అందజేయాలి. కానీ కాంట్రాక్టర్లు అత్యాశకు అలవాటు పడి నాసిరకం కోడిగుడ్లను సరఫరా చేస్తూ విద్యార్థుల ప్రాణాలతోటి చెలగాటమాడుతున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే ఏదైతే పౌల్ట్రీ ఫారాలలో కొనసాగుతున్న గుడ్ల విక్రయ క్రయ విక్రయాల విషయాలలో కొన్ని అంశాలు చాలా కీలకంగా ఉన్నాయి. నిజంగా అవి కనుక ఒకసారి కనుక ప్రభుత్వం దృష్టి కేంద్రీకరిస్తే కోడిగుడ్డు వలన ఉపయోగం కన్నా ప్రమాదం ఎక్కువ అనేది నిపుణులు చెప్తున్నమాట. ఎందుకంటే ఒక్కొక్క కోడిగుడ్డు ప్రమాణం ప్రామాణికంగా చూసుకుంటే మాత్రం 45 నుంచి 60 గ్రాముల గుడ్డు బరువు ఉంటుంది. అంటే పూర్తి స్థాయిలలో గుడ్డు పౌష్టికాహారంతో తయారవడం అంటే లీస్ట్ 45 గ్రాములు, హైయెస్ట్ 60 గ్రాముల మధ్యన కోడిగుడ్డు తయారీకి సరైన నిబంధన అని చెప్పవచ్చు. కానీ ఏదైతే పౌల్ట్రీ ఫారాలలో ప్రీమెచ్యూరిటీ అంటే పూర్తిగా గుడ్డు ఆకారం రాకుండా, అంటే పౌష్టికాహారం లేకుండానే చిన్న సైజు గుడ్లు, అంటే కోడిగుడ్డు కోళ్ల వయసును బట్టి చిన్న చిన్న కోడిగుడ్లు పెట్టడం, ఆ కోడిగుడ్లనే కాంట్రాక్టర్లు తక్కువ ధరకు అంటే 2 నుంచి 3 రూపాయలు, అంటే ఆ కోడిగుడ్లు ఎవరు కొనుగోలు చేయరు కాబట్టి వాటిని వృధాగా బయటపడేయడం కన్నా సంబంధిత పౌల్ట్రీ ఫారాలు కాంట్రాక్టర్లకు తక్కువ రేటుకు అంటగడుతున్నారు. అంటే బహిరంగ మార్కెట్లో 5 రూపాయలు కోడిగుడ్లు ఉంటే కేవలం 2 రూపాయలకు 3 రూపాయల మధ్యనే చిన్న కోడిగుడ్లు పౌల్ట్రీ ఫారం యజమానులు ఇస్తున్నతోటి డబ్బులకు ఆశపడి అసలు ఎలాంటి పౌష్టికాహారం లేని కోడిగుడ్లను అంగన్వాడీ కేంద్రాలకు, గురుకులాలకు, వసతి గృహాలకు సరఫరా చేస్తూ కోట్ల కోట్లు దిగమింగుతున్నారు. మొత్తం మీద చూసుకుంటే గత కొన్ని రోజుల నుంచి కనుక అంగన్వాడీ కేంద్రాలు కానీ లేదా వసతి గృహాలు, గురుకులాలు, మిడ్ డే మీల్ సంబంధించిన కొన్ని పాఠశాలలు పర్యవేక్షించినప్పుడు, పరిశీలించినప్పుడు కేవలం 30 నుంచి 35 గ్రాముల గుడ్డు మాత్రమే పిల్లలు సరఫరా చేస్తున్నారు. అవి కూడా నాసిరకమైన గుడ్లు. అంటే పూర్తిగా ఏదైతే మనం అనుకున్న పరిభాషలో అనుకుంటే ఒక ప్రెగ్నెన్సీ లేడీ 9 నెలల పాటు బిడ్డను కడుపులో దాచుకుంటేనే బిడ్డకు పూర్తిగా అవయవాలు ఎలా ఏర్పడి బలంగా పిల్లలు పుడతారో అదే తరహాలో కోడిలో కూడా కోడిగుడ్డు రూపాంతరం చెందుతున్నప్పుడు పూర్తి స్థాయిలలో గనక గుడ్డు గనక కోడి ద్వారా వస్తే 45 నుంచి 60 గ్రాముల మధ్యన కోడిగుడ్డు బరువు ఉండాలి. కానీ అవేమీ లేకుండా 30-35 గ్రాముల బరువు ఉన్న కోడిగుడ్లని గురుకులాలకు, వసతి గృహాలకు, మిడ్ డే మీల్స్ పిల్లలకు అంటగట్టుకుంటూ ఏకపక్షంగా, అంటే ఒక రకంగా చూసుకుంటే డబ్బులతోటి జబ్బులు కొనుక్కున్నట్టుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే పౌష్టికాహార లోపాన్ని అధిగమించేందుకే ప్రభుత్వం కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నప్పుడు ఆ పౌష్టికాహార లోపంతో ఏర్పడిన కోడిగుడ్లను పిల్లలకు సరఫరా చేసి మనం ఎలాంటి మెసేజ్ ఇవ్వగలుగుతున్నాం కూడా ఒకసారి ప్రభుత్వ పెద్దలు కానీ సంబంధిత జిల్లా అధికారులు కానీ దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కేవలం కాంట్రాక్టర్ల కాసుల కక్కుర్తి వల్ల కొంతమంది కొన్ని శాఖల అధికారులు ఆ డబ్బులకు లాలూచీపడి సర్టిఫై చేస్తూ పర్ఫెక్ట్గా కాంట్రాక్టర్ గుడ్లు సరఫరా చేస్తున్నట్టు మాయ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల పిల్లలు ఎదుగు బొదుగు లేకుండా తయారవడంతో పాటు కొన్ని అంగన్వాడీ కేంద్రాలు కానీ వసతి గృహాలలో, మిడ్ డే మీల్స్లలో కోడిగుడ్డు పాడైపోయిన గుడ్డు అంటే మెచ్యూరిటీ లేకపోవడం, అంటే పూర్తి స్థాయిలో గుడ్డు ఏర్పడక ముందే వాటిని కాంట్రాక్టర్ సరఫరా చేయడం వల్ల 3-4 రోజులు కనుక దాన్ని అట్లే స్టాక్ కనుక ఉంటే అది కుళ్ళిపోయి గుడ్డు నాసిరకంగా అంటే వెగటొచ్చే విధంగా లేకపోతే అసలు తినే విధంగా కాకుండా పూర్తిగా కోడిగుడ్డు మొత్తం పాడైపోయి నానా ఇబ్బంది పడుతున్న సందర్భాలు చూసాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఏదైతే కాంట్రాక్టర్ల నిబంధనల ప్రకారం డబ్బులు చెల్లిస్తున్నామో అదే తరహాలో కాంట్రాక్టర్ సైతం పౌష్టికాహారం ఉన్న కోడిగుడ్డని సరఫరా చేసే విధంగా సంబంధిత అధికారులు దృష్టికి కేంద్రీకరించాల్సిన అవసరం ఉంది. కేవలం జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో చైర్మన్గా కొనసాగుతున్న డిస్ట్రిక్ట్ పర్చేసింగ్ కమిటీ మమ తూతూ మంత్రం కాకుండా ఏదైతే సంబంధిత శాఖలు గురుకులాలు ఉన్నాయో గురుకులాల బాధ్యులు ఉన్నారు, వసతి గృహాల బాధ్యులు ఉన్నారు, మిడ్ డే మీల్ సంబంధించిన బాధ్యులు ఉన్నారు, అంగన్వాడీ కేంద్రాల ఐసీడీఎస్ పీడీలు ఉన్నారు. వీరందరినీ సమన్వయంతో పిల్లలకు అవసరమైన పౌష్టికాహారాన్ని అందించేందుకు సరైన విధంగా సరైన విలువలతో కూడిన సరైన బరువుతో కూడిన కోడిగుడ్లు సరఫరా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ ఇదే కనుక నిర్లక్ష్యం వహిస్తే పిల్లల ఆరోగ్యం కన్నా అనారోగ్యం పాలై ఆసుపత్రి పాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి అధికారులు తస్మత్ జాగ్రత్త.